డెబ్బై ఏడు మంది రజక సోదరులలో దాదాపుగా ముప్పై రెండు మంది రజక సోదరులు కుటుంబాలు వలస వెళ్ళాయి. హైదరాబాద్ అనుకోండి, విజయవాడ అనుకోండి, పక్కన కర్ణాటక, మహారాష్ట్రకు వలస వెళ్ళారు. ఎందుకంటే జీవన స్థితి ఇక్కడ బాగోలేక, బ్రతకడానికి, పిల్లలకు చదివించుకోవడానికి ఆర్థిక స్తోమత లేక తిరిగి వాళ్ళని మైగ్రేట్ అయిన వాళ్ళని మళ్ళీ మన పార్లమెంటుకు తీసుకొచ్చే కార్యక్రమం మనమే మొదలు పెడదాము. అందుకు పార్లమెంటు ప్రజాప్రతినిధులందరూ సహకరిస్తారని మేము కృతజ్ఞతా భావంతో తెలియజేస్తున్నాం.
జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ శ్రీ నామాన రాంబాబు గారిని వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
A P Rajaka welfare development corporation chairperson మరియు డైరెక్టర్ల ఆధ్వర్యంలో ఈరోజు మరి అమలాపురం అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పార్లమెంటు ఏరియాలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. రజక ఆకాంక్ష సభ నాలుగోది ఏర్పాటు చేసుకోవడం చాలా శుభదినం. ఈ సభకు మరి చైర్పర్సన్ ఏపీ రజక వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ శ్రీమతి సి సావిత్రి గారు సభకి అధ్యక్షత వహించి నడిపించడం చాలా శుభదినం. మరి ముఖ్య అతిథులుగా మరి పెద్దలు, సీనియర్ నాయకులు, మరి గౌరవనీయులు దువ్వారపు రామారావు గారు, తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఎక్స్ఎమ్మెల్సీ గారు విచ్చేశారు. వారు దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి రావటం చాలా శుభదినం అని నేను తెలియపరుస్తున్నాను. అదే ఎమ్మెల్యే గుంటూరు వెస్ట్ శ్రీమతి గల్లా మాధవి గారికి, మరి ముఖ్యంగా మన తూర్పుగోదావరి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ముమ్మిడివరం నియోజకవర్గంలో మన పెద్దలు శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు బుచ్చిబాబు గారికి, పెద్దలు రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, బీజేపీ నాయకులు అడబాల సత్యనారాయణ గారికి, చంద్రమౌళి గారికి, ఆడి నరసింహ గారికి, ఏఎంసీ చైర్మన్ గోగూరి భాగ్యశ్రీ గారికి, మాజీ ఏఎంసీ చైర్మన్ దొరబాబు గారికి, కాకినాడ రామారావు గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, ఈ సమావేశానికి విచ్చేసిన యావన మంది పెద్దలకు, పత్రికా విలేకరులకు, మీడియా వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. మరి పెద్దలు రజక సోదరులు ఇప్పుడు వరకు మాట్లాడి కొన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పార్టీ ఏర్పాటునప్పుడే మరి బీసీ కులాలందరూ కూడా, అన్ని కులాల వారు కూడా మరి ఎంతో ఐక్యతగా తెలుగుదేశానికి అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా పట్టుకొమ్మలాగా కూటమి ప్రభుత్వంలో మరి ఇంత మెజార్టీ వచ్చిందంటే బీసీ సోదరులు అందరూ కూడా ఎంతో వైభవంగా మరి చేయటం జరిగింది. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి నూట డెబ్బై ఐదుకి ఓన్లీ పదకొండు సీట్లు ఇచ్చి నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వం వచ్చింది. మరి మరి మీరు చెప్పినవన్నీ కూడా మన బుచ్చిబాబు గారు, రామారావు గారు ఆలోచించి తప్పనిసరిగా మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారు దృష్టిలో పెట్టి మీకు అన్ని న్యాయం చేయాలని మీ తరపున నేను కూడా వారిని కోరుతూ, మీ చైర్మన్ గారు కూడా బీజేపీ తరపున ఉన్నారు, వారు కూడా మరి.